ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను ఉపసంహరించుకోవాలని, ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కేంద్ర కార్మిక సంఘాలు స్వతంత్ర ఫెడరేషన్ పిలుపు మేరకు జూలై తొమ్మిదవ తేదీన దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరగబోతా ఉంది. దాదాపుగా ముప్పై కోట్ల మంది ఉద్యోగులు, కార్మికులు ఈ సమ్మెలో పాల్గొనబోతా ఉన్నారు. భారత కార్మిక వర్గం అనేక దశాబ్దాలుగా పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని, కార్మిక హక్కుల్ని కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం హరించి వేస్తా ఉన్నది. నలభై నాలుగు కార్మిక చట్టాలని నాలుగు లేబర్ కోడ్లుగా మార్చారు. ఈ నాలుగు లేబర్ కోడ్లు కార్మికులకు ఉరితాళ్లుగా మారాయి. సంఘం పెట్టుకునే హక్కు లేదు, సమ్మె చేసే హక్కు లేదు. ప్రపంచ కార్మిక వర్గం ఎనిమిది గంటల పనిదినం కోసం అనేక పోరాటాలు, ఉద్యమాలు, ప్రాణత్యాగాల ద్వారా సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పనిదినం ఈరోజు పన్నెండు గంటలు, పద్నాలుగు గంటలు అమలు కాబోతా ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరించేటువంటి ఈ విధానాలకు వ్యతిరేకంగా, కార్మిక చట్టాల్లో వస్తున్నటువంటి తీసుకొస్తున్నటువంటి మార్పులకు వ్యతిరేకంగా దేశంలో ఉన్నటువంటి శ్రామిక వర్గం ఐక్యమై రేపు జూలై తొమ్మిదో తేదీన సార్వత్రిక సమ్మె నిర్వహించబోతోంది. ఈ సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ ఏలూరులో ఏఐటియుసి, సిఐటియు, ఐఎఫ్టియు ఆధ్వర్యంలో ఈరోజు బైక్ ర్యాలీ నిర్వహిస్తూ కార్మిక వర్గాన్ని, ఉద్యోగ వర్గాన్ని సంసిద్ధం చేస్తా ఉన్నాం. రేపు తొమ్మిదో తారీఖున జరగబోయేటువంటి సార్వత్రిక సమ్మెలో ఉద్యోగ కార్మిక వర్గంతో పాటు ప్రజలు కూడా భుజం కలిపి పాల్గొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలను తిప్పికొట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.